కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Sandhya Rupesh. Most interesting and useful వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ముందైతే చక్కటి ఒక అందమైన ముగ్గుతో వీడియో స్టార్ట్ చేద్దామా? ధనుర్మాసం కదా, ఈ మాసం స్పెషల్ ముగ్గుని మన వ్యూవర్స్కి పరిచయం చేయబోతున్నాను. ఇది ఆండాల అమ్మవారి ముగ్గు అంటారు. చక్కగా అసలు చాలా తక్కువ చుక్కలతో అందంగా వేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మన ఛానల్ని కొన్ని సంవత్సరాలుగా ఫాలో అవుతున్న వ్యూవర్స్కి, రెగ్యులర్ ఫాలోయర్స్కి అయితే తెలిసే ఉంటుంది. ప్రత్యేకంగా కొన్ని మాసాలు ఉంటాయి కదా మనకు, శ్రావణ మాసం అయినా సరే, కార్తీక మాసం అయినా సరే, ధనుర్మాసం చక్కటి ముగ్గులను మన వ్యూవర్స్తో పాటు పంచుకుంటానని ముగ్గును పెడుతూ మన వ్యూవర్స్తో కొన్ని విషయాలను మాట్లాడాలనుకుంటున్నాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడవలసిందిగా ప్రతి ఒక్క వ్యూవర్ని కోరుకుంటున్నాను. అండ్ వీడియో ఉపయోగపడింది అనుకుంటే కనుక చాలామంది అంటూ ఉంటారు, మీ వీడియోస్ మాకు చాలా హెల్ప్ అవుతున్నాయి సంధ్య గారు, లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవడానికి ఇవి హెల్ప్ అవుతున్నాయి అంటూ ఉంటారు. కానీ 90% పీపుల్ వీడియోని లైక్ చేయడం మర్చిపోతూ ఉన్నారు. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ మీతో పాటు ఇంకో 10 మందికి రీచ్ అవ్వాలి అంటే, ఉపయోగపడాలి అంటే కనుక మీరు ఇచ్చే లైక్ వలన మాత్రమే సాధ్యమవుతుంది. ఈ విషయాన్ని మర్చిపోకండి. అదేంటి డైరెక్ట్గా చుక్కలు పెట్టేసి ముగ్గు వేసేసి మాకు చూపించలేదని అనుకుంటూ ఉన్నారు కదా, by mistake video clip miss అయిందనమాట. సో ఇక్కడైతే నేను షేర్ చేయలేకపోతున్నాను. సో క్యాప్చర్ చేయడం మర్చిపోయాను యాక్చువల్గా చెప్పాలంటే. అండ్ ఫైనల్గా చిన్న చిన్న డీటెయిల్స్తో ఆ ఫినిషింగ్ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఆండాలమ్మవారి ముగ్గు అంటే ఇక్కడ కొప్పు భాగంలో హెయిర్ ఏదైతే ఉంటుందో అది బ్లాక్ కలర్ వేయాలి. కాకపోతే ముగ్గులో బ్లాక్ కలర్ వేయడం నాకు అంత నచ్చలేదు, అందుకే బ్లూ కలర్తో వేశాను. అయితే చూడ్డానికి కృష్ణుడిలాగా, మనం అనుకుంటే ఆండాలమ్మవారిలాగా, రెండు విధాలుగా ఎంత ముద్దుగా అనిపించిందో. ముగ్గుని ఇలా వేశాను కదా, ఇక చుట్టూతరా కూడా పూలమాలలాగా, పూలదండలాగా ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ని డెకరేట్ చేశాను. ఈ ముగ్గుని ఇన్స్టాగ్రామ్లో అండ్ పర్సనల్ స్టేటస్లో పెట్టినప్పుడు చాలామంది కాంప్లిమెంట్స్ ఇచ్చారు, చాలా బాగుంది సంధ్య, చాలా బాగా వేశావని. మీకు అటు ఇటుగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నది ఒక 2 minutes రావచ్చేమో ముగ్గు వేయడం. కాకపోతే దీని వెనక శ్రమ గురించి చెప్పాల్సిందే. హార్డ్ వర్క్ అండ్ ఎఫర్ట్స్ అయితే మామూలుగా ఉండవు. దాదాపు 1-1.5 అవర్ ఈజీగా పడుతుంది ఆ ఫినిషింగ్కైనా సరే, ఆ డీటెయిలింగ్కైనా సరే. అన్నింటికంటే మించి ముగ్గు వేయడం చాలా ఈజీ అని అనుకున్నా సరే ముందు డీప్ క్లీనింగ్ అనేది ఉంటుంది కదా, దానికి చాలా టైం తీసుకుంటుంది. ఆల్మోస్ట్ 20 minutes అయితే ఈజీగా పట్టింది.
ప్లాంటర్స్ ఉండడంతో వాటిని జరిపి అక్కడంతా కూడా డీప్ క్లీన్ చేసిన తర్వాత డస్ట్ మొత్తం క్లియర్ చేసిన తర్వాత మళ్ళీ ప్లాంట్స్కి అన్నిటికీ వాటరింగ్ చేసి మళ్ళీ కాసేపు ఆగి మాప్ చేసి ఇదంతా కూడా ప్రాసెస్ మామూలుగా ఉండదు. ఎంత నీట్గా వచ్చిందంటే అసలు ఆ కష్టాన్నంతా మర్చిపోతాం అనమాట. ఇంకా అలా ముగ్గును చూస్తూ ఉంటే కిందన చూస్తూ ఉన్నారు కదా, ఆండాలమ్మవారికి కిందన చక్కగా కమలం వేసి అందులో స్వామివారి పాదాల్లాగా వేశాను. ఆ ముగ్గుకి ఈ పాదాలే హైలైట్గా అనిపించాయి. ధనుర్మాసం అంటేనే విశేషంగా శ్రీ మహావిష్ణువుని, శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి, ఆండాలమ్మవారిని ఆరాధించే రోజులు. ఆ రోజుల్లో ఇలాంటి ముగ్గుని మన ఇంటి ముందు వేయడం నిజంగా నేను అదృష్టంగానే భావిస్తున్నాను. చెప్పాలంటే అసలు హెల్త్ అయితే సపోర్ట్ చేయలేదు, అయినా సరే మొండిగా కొన్ని పనులు చేస్తామంటారు కదా, ఆ స్వామి అమ్మవార్లే ఆ శక్తిని ఇచ్చారేమో. చక్కగా ఇంటి ముందు ఆండాలమ్మవారే శ్రీకృష్ణ పరమాత్ముని అలా నిల్చున్నట్లుగా ఉంటుందన్నమాట. ఆ ముగ్గు వేసిన తర్వాత చూస్తూ ఉంటే, ముగ్గును వేసే టైంలో చుట్టూతరా కూడా ఓపెన్ స్పేస్ అవ్వడంతో గాలి చాలా ఎక్కువగా ఉంటుంది. అందులో ఇప్పుడు ఎంత చలి ఉందో బెంగళూరులో ఉన్న వాళ్ళకైతే స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. దీంతో హెల్త్ కూడా చాలా వరకు చాలా మందికి పాడవుతూ ఉంది. డెఫినెట్గా ముగ్గును వేయాలి, కంటెంట్ క్రియేట్ చేయాలి, మీకు అందించాలి, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని మీ అందరితో పాటు పంచుకోవాలంటే కొంచెం కమిట్మెంట్ అయితే ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. కమిట్మెంట్ ఎంతైతే ఉండాలో ఎట్ the same time నా హెల్త్ కాన్షియస్గా ఉండాలి అండ్ పిల్లల్ని కూడా టేక్ కేర్ చేయాలి. చాలా రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగానే ఉంటాయని చెప్పాలి. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలంటే చాలామంది అనుకుంటూ ఉంటారు, ఏంటి ఈ ముగ్గుకే ఇంత పొగడ్తలా, ఇంత మెచ్చుకోవడం అవసరమా అని. కాకపోతే నేను ఇంత కష్టపడి వేసినా అందంగా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎవరైనా సరే పొగడకుండా ఉంటారా? మీకు వీడియోలో చూస్తుంటే ఎలా అనిపించిందో ఏంటో నాకు తెలియదు, కానీ అసలు డైరెక్ట్గా లైవ్లో చూస్తూ ఉంటే అసలు నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ముగ్గును ఎంత కష్టపడి వేశానో దీపాల వెలుగులో దాన్ని చూస్తూ ఉంటే దాని అందం రెట్టింపైందని అనిపించింది. ముగ్గు అన్న భావన అస్సలు లేదు, మనస్సంతా కూడా సాక్షాత్తు అక్కడ ఆండాలమ్మవారు శ్రీకృష్ణుడే ఉన్నట్లుగా అనిపించింది అంతే. ఇంకా ఇలా దీపాలతో ముగ్గును చూసిన తర్వాత మీ మైండ్లోకి వచ్చిన ఫస్ట్ థాట్ ఏంటి? ఖచ్చితంగా కమెంట్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. స్టార్టింగ్లోనే చెప్పాను కదా, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. దాంతోపాటు కొన్ని ఫ్యాక్ట్స్ని ఇంకా మీరు కమెంట్స్లో అడుగుతున్న డౌట్స్ని కూడా పూజకు సంబంధించి క్లియర్ చేయబోతున్నాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. పర్సనల్ వర్క్స్ వలన కావచ్చు, హెల్త్ చాలా డిస్టర్బ్ అవ్వడం వలన ఈ ఫీవర్స్ అని, త్రోట్ ఇన్ఫెక్షన్స్ అని కంటిన్యూస్గా వెదర్ వల్ల చాలా సఫర్ అయ్యాము ఇంట్లో వాళ్ళు ఒక్కొక్కరుగా. సో వీటన్నిటిని బ్యాలెన్స్ చేయడంలో రొటీన్లో డెఫినెట్గా చేంజెస్ జరిగాయి. అస్సలు లేచే ఓపిక కూడా ఉండేది కాదు. ఒక్కొక్కసారి అయితే బయట నుంచి ఆర్డర్ చేసుకోవాల్సి వచ్చింది ఫుడ్ అయితే. ఇక ఆ తర్వాత మెల్లమెల్లగా హెల్త్ని సెట్ చేసుకొని ఆ రొటీన్ని సెట్ చేసుకునేసరికి అసలు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. రొటీన్ కూడా డిస్టర్బ్ అయిందని చెప్తూ ఉన్నాను కదా, డెఫినెట్గా బద్ధకం కూడా దానంతటికి అదే వచ్చేస్తుంది. హెల్త్ సపోర్ట్ చేయనప్పుడు ఏం చేస్తాను చెప్పండి.
బట్ ఒక విషయం చెప్పనా, టఫ్ టైమ్స్లో చాలా వీక్గా, లోన్లీగా ఫీల్ అవుతాము. కాకపోతే నాకున్న ఈ స్కెడ్యూల్, ఈ రొటీన్ ఏదైతే ఉందో, స్వామి అమ్మవార్ల పూజ అయినా సరే వీటన్నింటితో ఆ కాన్ఫిడెన్స్, నేను చేయగలను, నేను చేసుకోగలను, ఈ టఫ్ టైమ్స్ నుంచి నేను ఓవర్కమ్ చేయగలను అన్న కాన్ఫిడెన్స్ అయితే నాకు డెఫినెట్గా ఇచ్చింది. క్రిస్మస్ హాలిడేస్ స్టార్ట్ అయిపోయాయి కదా, కిడ్స్తో నా రొటీన్ని చిన్న గ్లిమ్స్ లాగా ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను. ఎవ్రీడే కాకపోయినా సరే నాకు వీలైనంత వరకు కొన్ని హెల్దీ ఫుడ్స్ని వాళ్ళకి ఇష్టమైన విధంగా చేసి పెట్టడానికి ట్రై చేస్తూ ఉన్నాను. అండ్ వాళ్ళు కూడా ఇష్టంగా తింటూ ఉంటే ఆ హ్యాపీనెస్ ఎవ్రీ మదర్కి ఉంటుంది కదా. ఇందాక స్మూదీ చూపించాను కదా, అది ఏంటని ఎవరైనా గెస్ చేయగలరా? గెస్ చేసి ఉంటే కనుక తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. అయ్యో సంధ్యా గారు మాకు రెసిపీని షేర్ చేయండి అని అంటే కనుక అప్కమింగ్ వీడియోస్లో తప్పకుండా షేర్ చేస్తాను. ఇక ఆ తర్వాత ఒకవైపు కుకింగ్ అవుతూ ఉంది, ఇంకొక వైపున నేహా అండ్ కనిష్కాకి ఇద్దరికి కూడా వామ్గా కొంచెం గోరువెచ్చని ఆయిల్ని తీసుకొని హెడ్కి పట్టిస్తూ ఉన్నాను. టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే ఎప్పుడో చిన్నప్పుడు పెట్టుకున్నాను కానీ ఆయిల్ని, ఆ తర్వాత అసలు చాలా రేర్ అనమాట నేను ఆయిల్ పెట్టుకోవడం, అస్సలు నచ్చదు. చాలామంది అంటూ ఉంటారు కదా ఆయిల్ పెట్టుకోకపోతే హెడేక్ వచ్చేస్తుంది, ఒక్కరోజు కూడా ఉండలేమని చాలామంది దగ్గర విన్నాను ఈ మాటని. బట్ నాకైతే ఆయిల్ పెట్టుకుంటే ఏదో తలంతా వెయిట్గా ఉన్నట్టు హెడేక్ వచ్చేస్తుంది. రేర్గా అని చెప్పాను కదా, అది కూడా హెయిర్ వాష్ చేసే ముందుగా ఒక 2 అవర్స్ 3 అవర్స్ ముందుగా చక్కగా హెయిర్కి ఆయిల్ పట్టించి ఆ తర్వాత వాష్ చేసేసుకుంటాను. కాలేజ్ టైమ్స్లో కూడా ఇంతే. ఇంట్లో పిల్లలంతా ఆడుతూ ఉంటే ఈ హాలిడేస్లో ఫుల్ సందడి సందడిగా ఉంటుంది. సో వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు, ఇక్కడ నేనేమో లంచ్ ప్రిపేర్ చేసేసాను, రోటీ విత్ పాలక్ పన్నీర్. ఇంకా పిల్లలకేమో యాపిల్ని కట్ చేసి ఇచ్చేస్తూ ఉన్నాను, వీళ్ళేమో టీవీ చూస్తూ ఉన్నారు. ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పనా, కిడ్స్కి మొబైల్స్ని ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. ఎప్పుడైనా లీజర్ టైం ఉంది అని అనుకుంటే కనుక స్క్రీన్ టైం ఇవ్వచ్చు, అది కూడా టీవీ మాత్రమే. మొబైల్స్ పిల్లల చేతికి మనం బిజీగా ఉన్నాము, ఏదో ఒక విధంగా వాళ్ళని ఎంగేజ్ చేయాలని ఇచ్చామంటే కనుక తప్పకుండా అన్నెసెసరీ థింగ్స్, అన్వాంటెడ్ థింగ్స్ని వాళ్ళ బ్రెయిన్లోకి తీసుకొని అసలు మెంటల్గా కూడా చాలా డిస్టర్బ్ అవుతున్నారు ఇప్పుడు రీసెర్చ్ ప్రకారం. మొబైల్ వాచింగ్ అన్నది ఒక అడిక్షన్ లాగా అయిపోయి చాలా అరగెంట్గా అసలు చాలా స్టబ్బన్గా తయారవుతున్నారన్నది ఎక్స్పర్ట్స్ కూడా చెప్తూ ఉన్నారు. ప్రజెంట్ జనరేషన్ కిడ్స్లో చూసుకుంటే కనుక ఈ అపార్ట్మెంట్ కల్చర్ అయినా ఇంకొకటైనా సరే చాలా లోన్లీగా ఫీల్ అవ్వడం, అసలు ఫిజికల్గా ఆడుకోవడం లాంటివి అస్సలు ఉండట్లేదు, చాలా వరకు తగ్గిపోయాయి చెప్పాలంటే.
ఒకవేళ నా వీలుంది, ఆడుకోవడానికి ప్లేస్ ఉందని అనుకుంటే కనుక చక్కగా వాళ్ళని ఆడుకోనివ్వండి. ఇంతకంటే మించి మనం వాళ్ళకి ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇంకా కుదురుతుంది అనుకుంటే కనుక ఫిజికల్ యాక్టివిటీస్ లైక్ డ్యాన్స్ కానీ, లేకపోతే స్కేటింగ్ లాంటివైనా సరే, ఇంకేదైనా సరే చక్కగా వాళ్ళని జాయిన్ చేసి మనం కూడా వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే కనుక వాళ్ళ ఫ్యూచర్ కూడా బాగుంటుంది. ఇక్కడ నేను చెప్తూ ఉన్నవన్నీ కూడా నేను ఫాలో అవుతూ ఇంకొన్ని ఇంప్లిమెంట్ చేసుకోవాల్సిన కూడా ఉన్నాయి. నేను అన్నిట్లో పర్ఫెక్ట్ అని అస్సలు చెప్పను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరం కూడా ఒకరిని చూసి ఒకరిని మంచి విషయాలు నేర్చుకోవడం కూడా ఉంటాయి కదా. ఏదైనా సరే పేరెంట్స్ చేతిలో ఉంటుంది అనడానికి ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే. పూజా రిలేటెడ్ థింగ్స్ని షేర్ చేసే ముందు ఒక టేస్టీ అండ్ హెల్తీ రెసిపీని క్విక్గా షేర్ చేసేస్తాను. ఇక్కడ ముందుగా కొంచెం దాల్చిన చెక్క, 2 లవంగాలు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అందులో ఎండు కొబ్బరి, ఇంకా కొంచెం అల్లం ముక్క, ఇంకా వెల్లుల్లి, వీటన్నిటిని గ్రైండ్ చేసుకున్న పేస్ట్ యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత ఇవి మంచి వాసన వస్తూ ఉంటాయి కదా, ఆ టైంలో అనపగింజల్ని చక్కగా ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది కూడా ఫ్రై అయిన తర్వాత తగినంత కారం యాడ్ చేసుకొని గరం మసాలా యాడ్ చేసుకుంటే ఇందులో జీడిపప్పును కూడా యాడ్ చేశాను. ఇది యాక్చువల్గా జీడిపప్పు అనపగింజల కర్రీ. ఆల్మోస్ట్ 1.5 ఇయర్ నుంచి పిల్లలకి హ్యాపీగా పెట్టచ్చు, ఇష్టంగా తింటారు. ఇందులో అన్నీ కూడా స్పైసెస్ చాలా తక్కువగా యాడ్ చేశాను. గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ అయినా సరే, లేకపోతే వెజిటేబుల్స్ అయినా కొంచెం ట్విస్ట్తో మనం టేస్టీగా కన్వర్ట్ చేసామనుకోండి, ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తింటారు. ఒకవైపున కిడ్స్, ఇంకొక వైపున లంచ్ ప్రిపరేషన్, ఇంకా మార్నింగ్ నుంచి చాలా చాలా బిజీ. ఎందుకంటే ఫ్రెండ్స్ వెళ్తూ ఉన్నారు. సో రూపేష్కి కావాల్సిన ఇడ్లీ కారం పొడి కొన్ని కొన్ని థింగ్స్ని రెడీ చేసి పంపిస్తూ ఉన్నాను దుబాయ్కి. మనకి ఇష్టమైన వాళ్ళకి మన చేతులతో ఏదైనా చేసి పంపిస్తే ఆ హ్యాపీనెస్ మామూలుగా ఉండదు అసలు. ఎంత ఎక్కువగా పంపిస్తున్నాం అన్న దానికంటే కూడా ప్రేమతో పంపించడం చాలా important. And most important part వీడియోకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. పూజా రూమ్ క్లీనింగ్ దగ్గర నుంచి ఆర్గనైజింగ్ అండ్ పూజ చేయడం వరకు ప్రతిదీ కూడా డీటెయిల్గా షేర్ చేస్తూ మీరు అడుగుతున్న డౌట్స్ని కూడా క్లియర్ చేయాలనుకుంటున్నాను. పూజ అనేసరికి చాలామంది ఆడవాళ్ళు ఎక్కువగా భయపడే విషయం ఏంటంటే పూజా సామాగ్రిని అసలు ఇత్తడివైనా కావచ్చు, అదే బ్రాస్వైనా కావచ్చు, కాపర్వైనా కావచ్చు, ఇంకొక వైపున సిల్వర్వి, వీటన్నింటినీ క్లీన్ చేసేసరికి అసలు ఉన్న ఓపిక కూడా నశించిపోయి పూజ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదని చాలామంది కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు. ఇందులో అబద్ధం ఏమీ లేదు, నిజంగా చాలా అంటే చాలా కష్టం ఉంటుంది దీని వెనుక. మన పూజ గదిలోని స్వామి అమ్మవార్ల విగ్రహాలైనా సరే కావచ్చు, పూజలో ఉపయోగించే పంచపాత్ర నుంచి పళ్ళెం వరకు హారతివైనా సరే ఏవైనా సరే మనం ఉపయోగించే కొద్దీ నల్లబడుతూ ఉంటాయి. వాటిని శుభ్రపరచడానికి కూడా చాలా టైం తీసుకుంటుంది. వీటిని శ్రమ పడకుండా నేను ఎలా క్లీన్ చేసుకుంటున్నానో షేర్ చేసే ముందు ఇంకొక విషయాన్ని కూడా చెప్పాలనుకుంటున్నాను. ఇది కొలాబరేషన్ వీడియో అయితే అస్సలు కాదు, నేను పర్సనల్గా తీసుకుని యూస్ చేస్తూ మీకు రివ్యూ ఇస్తున్నాను అంతే. అండ్ ఇంకొక విషయం కూడా చెప్తూ ఉన్నాను, మీరు ఏదైతే పద్ధతిని ఫాలో అవుతున్నారో అదే ఫాలో అవ్వండి. ఇక్కడ ఎవరిని కంపల్ చేయట్లేదు, ఇదే యూస్ చేయండి, ఇలాగే చేయండి అని నాకు ఉపయోగపడిన పద్ధతిని ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను అంతే.
ఇది ఎలా వర్క్ అవుతుంది ఏంటనేది చూపించడానికి ఇక్కడ క్లియర్గా మీకు కూడా అర్థం అవ్వడానికి ఈ దీపపు కుందులు తీసుకున్నాను. మనం నూనెతో పాటుగా వత్తులతో పాటుగా కొన్ని రోజులు పక్కన పెట్టేస్తే ఇలా గ్రీన్ కలర్లోకి కుందులు తయారవుతాయి కదా. వీటిని క్లీన్ చేయాలంటే అసలు మామూలు విషయం కాదు. వీటిని కూడా చక్కగా మనం ఎలాంటి రుద్దే పని లేకుండా గట్టిగా శ్రమ పడకుండా చక్కగా ఇలా స్ప్రే చేసేసుకొని, నా దగ్గర ఉన్నవి మీకు కూడా తెలుసు, పూజ గదిలో విగ్రహాల దగ్గర నుంచి దీపపు కుందులైనా సరే ఎన్ని వెరైటీస్ ఉంటాయో వీటన్నిటిని క్లీన్ చేయడానికి దాదాపు 3 to 4 hours ఈజీగా పడుతుంది. అసలు చేసిన రోజు కంటే కూడా పక్క రోజుకి చేతుల నొప్పులు అయితే మామూలుగా ఉండవు. మనం ముందు కష్టపడినట్లే ఇప్పుడు కూడా కష్టపడాలి అని అనుకోవడం కంటే కూడా స్మార్ట్ వేలో కొంచెం మన శ్రమను తగ్గించుకోవడం చాలా ఇంపార్టెంట్ ఇప్పుడున్న రోజుల్లో. సరే అయితే ఇది ఇప్పుడు ఎలా యూస్ చేయాలో చెప్పేస్తాను. ఇక్కడైతే ఫస్ట్ చూపించాను కదా హ్యాపీ ప్లానెట్ లిక్విడ్ని. ఇది ఫోమ్ బేస్డ్ అనమాట. మనకు నార్మల్గా ఏ పీతాంబరి అయినా లేకపోతే ఇంకేవైనా వేసి రుద్దినప్పుడు నెయిల్స్ కానీ స్కిన్ కానీ చాలా రఫ్గా అయిపోయి డ్రై అయిపోతూ ఉంటుంది. కొంతమందికి అయితే ర్యాషెస్ కూడా వస్తుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా చక్కగా ఈజీగా హ్యాపీ ప్లానెట్ లిక్విడ్ని మనం ఇలా స్ప్రే చేసేసుకోవాలి. విగ్రహాలైనా సరే ఇలాంటి పూజా సామాగ్రి అయినా సరే జస్ట్ 60 సెకండ్స్ పక్కన పెట్టేసి కదపకుండా, ఆ తర్వాత ఏదైనా ఇలాంటి స్క్రబ్ ఉంటుంది కదా మనం సపరేట్గా యూస్ చేసేవి పూజా సామాగ్రికి, దాన్ని తీసుకొని చక్కగా చిన్నగా స్క్రబ్ చేస్తే సరిపోతుంది, ఎక్కువ రుద్దాల్సిన పని కూడా లేదు. ఇక ఆ తర్వాత వాటర్తో వాష్ చేసేసుకోవడమే. అసలు ఎంత నీట్ అండ్ క్లీన్గా కొత్తగా స్టోర్ నుంచి తీసుకొస్తే ఎలా ఉంటాయి అలాగే మెరుస్తూ ఉన్నాయి. ఎంత నూనె జిడ్డైనా సరే ఇట్టే కరిగిపోతుంది ఆ 60 సెకండ్స్లో. పూజ చేయడానికి ఫస్ట్ స్టెప్ ఇవంతా క్లీన్ చేయడం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్లే. చాలా ఈజీగా అండ్ తక్కువ టైంలో, అసలు క్షణాల్లో అయిపోయిందని నేను చెప్పను కానీ ఆల్మోస్ట్ చెప్పాలంటే ఒక 45 మినిట్స్లో ఈజీగా కంప్లీట్ చేసేసుకోగలిగాను. బ్రాస్ అండ్ కాపర్వి ఇలా వాష్ చేసిన తర్వాత వెంటనే మనం డ్రై క్లాత్ ఉంటుంది కదా కాటన్ది ఏదైనా తీసుకొని మొత్తాన్ని తుడిచి పక్కన పెట్టుకుంటే ఎలాంటి మరకలు మచ్చలు లేకుండా చాలా తలతల మెరిసిపోతూ ఉంటాయి. పూజా సామాగ్రిని క్లీన్ చేసి పక్కన పెట్టుకొని ఇక డైరెక్ట్గా పూజా రూమ్ క్లీనింగ్కి ఎంటర్ అయిపోయాను. ఇక ఇక్కడ చూసినట్లయితే పూజా పీఠం మనకు వుడ్ ఉంటుంది, ఆ పైన కవర్ మాత్రమే కార్వింగ్గా మనకు బ్రాస్ వచ్చి ఉంటుంది. సో దీన్ని క్లీన్ చేసుకోవడానికి జస్ట్ ఈ లిక్విడ్ని స్ప్రే చేసేసుకొని ఒక క్లాత్తో వైప్ చేసేసుకున్నాను అంతే. ఎంత షైనీగా వచ్చిందో. మనం ఇంట్లోని మిగిలిన వస్తువుల్లాగా పూజ గదిలోని వస్తువులను ప్రతిసారి మార్చుతూ ఉండం కదా, ఉన్న వాటిని చక్కగా కొన్ని సంవత్సరాలు మన్నిక వచ్చే విధంగా మనం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి పూజా స్థలాన్ని చక్కగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ కబోర్డ్స్ అన్నింటినీ కూడా ఒక వెట్ క్లాత్తో క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. పైకి చూడ్డానికి బాగుంటుంది, కాకపోతే ఇలా డీప్ క్లీనింగ్ చేసిన టైంలో ఇల్లైనా సరే లేకపోతే స్పెషల్గా ఇలా పూజ గదైనా సరే ఎక్కడ లేని డస్ట్ అంతా కనిపిస్తుంది మనకు.
విగ్రహాలు చూస్తూ ఉన్నారు కదా, బంగారంలాగా మెరిసిపోతున్నాయి. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో వీటిని చూస్తూ ఉంటే. ఎక్కువ శ్రమపడి రుద్దిన దానికంటే కూడా ఇలా స్మార్ట్గా వర్క్ చేసుకుంటే కూడా ఆ హ్యాపీనెస్ని మాటల్లో చెప్పలేము. క్లీనింగ్ ప్రాసెస్ అంతా చూస్తూ ఉన్నారు కదా, మీతో కొన్ని విషయాలను మాట్లాడాలనుకుంటున్నాను. అయితే ఇలాంటి వీడియోస్ కంటెంట్ ద్వారా మనకు చాలా హెల్ప్ అవుతుందని అనుకుంటూ ఉన్నారు, కానీ వీడియోని లైక్ చేయడం కానీ అసలు అంతెందుకు 80 to 90% people మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తూ ఉన్నారు. యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని కంటెంట్గా అందిస్తూ ఉన్నా సరే, ఎంతోమంది లైఫ్స్ని ఈ విషయాలు టచ్ చేస్తూ ఉన్నా సరే, అసలు దానికి తగ్గ రిజల్ట్ లేకపోతే మోటివేషన్ ఎక్కడి నుంచి వస్తుంది? ఒక్క మాట అయితే ఖచ్చితంగా చెప్పాలనుకుంటున్నాను, నా వైపు నుంచి మన వ్యూయర్స్కి బెస్ట్ కంటెంట్ని అందించాలన్న ఒక కమిట్మెంట్ ఎంత ఉంటుందో మీ వైపు నుంచి కూడా అలాంటి కమిట్మెంట్ ఉంటేనే ఇదంతా పాసిబుల్ అవుతుందన్న విషయాన్ని మర్చిపోకండి. అబ్జర్వ్ చేస్తుంటే లాస్ట్ 3 to 4 videos కూడా పూజ రిలేటెడ్వే ఉన్నాయి. సో మీకు యూజ్ అవ్వాలి, హెల్ప్ అవ్వాలన్న ఉద్దేశంతో నేను కూడా షేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా వీడియోస్ షేర్ చేయండి, మేము వెయిట్ చేస్తూ ఉన్నాను మీరు అంటూ ఉంటే కమెంట్స్లో నిజంగా ఒకవైపు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బట్ దానికి తగ్గ రిజల్ట్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాను. మీ అందరికీ అర్థమయ్యే విధంగా ఎలా చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదు. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ని ఎంకరేజ్ చేయడానికంటే కూడా cringe and unnecessary things social మీడియాలో ఎంటర్టైన్మెంట్కి ఇలాంటి వాటికే క్రేజ్ ఎక్కువగా వైరల్ అవుతూ ఉన్నాయి వీడియోస్ కూడా. వాటిని మీరు మాత్రమే ఎంకరేజ్ చేయట్లేదు, నెక్స్ట్ జనరేషన్ కూడా వాటిని ఫాలో అవుతున్నారు, వాటి వైపునే ఎక్కువ మొగ్గు చూపుతున్నారన్న విషయాన్ని మర్చిపోకండి. Brings lot of impact on their lives. అలాంటి వీడియోస్కి చూడండి వేల సంఖ్యలో లైక్స్ ఇస్తూ ఉంటారు. బట్ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్కి, యూస్ఫుల్ కంటెంట్కి ఎక్కడైనా ఎంకరేజ్మెంట్ ఉందా? ఇలాంటివి చూసినప్పుడే చాలా డీమోటివేటింగ్గా అనిపిస్తుంది. అయినా సరే పట్టు వదలని విక్రమార్కుల్లాగా వీలైనంత వరకు మనం చేయాల్సింది మంచి కోసం పోరాడాల్సిందే. చాలామంది ఇన్స్టాలో పర్సనల్ మెసేజెస్ చేస్తూ ఉంటారు, యూట్యూబ్లో కూడా డైరెక్ట్గా కమెంట్స్ చేస్తూ ఉంటారు, మీది అండర్ రేటెడ్ ఛానల్ అని. ఇది 100% కరెక్ట్. ఆ స్వామి అమ్మవార్ల దయతో వ్యూయర్స్ అందరి సపోర్ట్ ఉంటే కనుక ఈ నెక్స్ట్ ఇయర్ రాబోయే కొత్త సంవత్సరం అంతా కూడా నా శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. కొన్ని లక్షల మంది లైఫ్స్ని, వాళ్ళ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోగల ఒక ఇంపాక్ట్ని తీసుకొస్తుందని అనుకుంటూ ఉన్నాను. కమింగ్ టు the video, ఇక్కడ క్లీనింగ్ అయిన తర్వాత మొత్తాన్ని కూడా నీట్గా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే చక్కగా విగ్రహాలను ఇంకా దీపపు కుందులన్నింటినీ కూడా మంచి సువాసన గల గంధంతో అలంకరించి కుంకుమ బొట్లు పెట్టి అంతా కూడా పూజకు సిద్ధం చేసుకుంటూ ఉన్నాను. పూజకు సంబంధించి మీరు అడుగుతున్న డౌట్స్ని క్లియర్ చేస్తానని చెప్పాను కదా. ఎక్కువగా అడుగుతున్న డౌట్స్ ఏంటంటే కామాక్షి అమ్మవారి దీపం గురించి. మీరు పూజ గదిలో కామాక్షి అమ్మవారి దీపాన్ని ఏ దిక్కున వెలిగిస్తూ ఉన్నారు చెప్పండి అని చాలా కమెంట్స్ వస్తూ ఉన్నాయి చాలా రోజుల నుంచి. ఇక్కడ స్వామి అమ్మవార్ల విగ్రహాలు కావచ్చు, దేవుని చిత్రపటాలు అయినా సరే అన్నీ కూడా పడమర చూసే విధంగా ఉన్నాయి. అంటే నేను తూర్పు ముఖంగా కూర్చుని పూజను చేసుకుంటాను. ఇక్కడ దీపం విషయానికి వస్తే చక్కగా దేవుని విగ్రహాలను అలాగే చిత్రపటాలను చూసే విధంగా అటువైపుగా పెట్టినట్లు ఉంటుంది. అలాగే ఉత్తరం వైపున ఇది చూస్తున్నట్లుగా వెలిగించుకుంటాను.
దీపం ఎప్పుడైనా సరే మూడు దిక్కులను అంటే తూర్పు కానీ లేకపోతే పడమర కానీ ఇంకా ఉత్తరం కానీ చూస్తుండే విధంగా మనం ఏర్పాటు చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణం వైపు దీపం వెలుగుతున్న జ్యోతి చూసే విధంగా మనం వెలిగించకూడదు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఫ్యూ డేస్ బ్యాక్ shorts లో నేను ఈ పూజా సామాగ్రి క్లీనింగ్ ఆ షార్ట్ని పోస్ట్ చేసినప్పుడు కొంతమంది కమెంట్స్లో అంటూ ఉన్నారు, హ్యాపీ ప్లానెట్ అస్సలు వేస్ట్ ఆ లిక్విడ్ యూస్ చేయడం, మేము కూడా యూస్ చేసాము అని. నాకైతే చాలా బెస్ట్గా హెల్ప్ అయింది, యూజ్ అయింది. ఇది నా జెన్యూన్ రివ్యూ. అందరికీ ఒక ప్రోడక్ట్ నచ్చాలని లేదు, యూజ్ అవ్వాలని లేదు. ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ ఉంటాయి కదా. ఈ విషయాన్ని పక్కన పెడితే సోషల్ మీడియాలో ఏదైనా సరే అది మంచైనా చెడైనా ఆలోచించుకొని అది మనకు అవసరమా లేదా అన్నది కంప్లీట్ డెసిషన్ మేకింగ్ అన్నది మనం మాత్రమే తీసుకోవాలి. ఏది కూడా గుడ్డిగా నమ్మి చేయకూడదు. పూజ విషయమైనా అంతే. వేరే వాళ్ళు ఈ విధంగా చేశారు, ఈ విధంగా ముగ్గును వేశారు, మన చుట్టుపక్కల వారితోనే కంపారిజన్ ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము. ఇంకా సోషల్ మీడియాలో వస్తున్న వీడియోస్ గురించి స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. వాళ్ళు ఏదైతే చేశారో యాజ్ it ఈస్గా మనం కూడా చేసేయాలి, అలానే ఫాలో అవ్వాలి అన్న మైండ్ సెట్ని చేంజ్ చేసుకోవాలి. ఖచ్చితంగా మనకంటూ ఒక లైఫ్ స్టైల్ ఉంటుంది. ఈ మంచి విషయాలను తీసుకోవాలి, మన లైఫ్ స్టైల్లో యాడ్ చేసుకోవాలి. మన రొటీన్ని కొంచెం హెల్తీగా చేంజ్ చేసుకోవడం తప్పేమీ కాదు. కాకపోతే గుడ్డిగా ఎవరేది చేస్తే అది మనం కూడా చేయాలన్నది మూర్ఖత్వమే అవుతుంది. నేను చెప్పిన విషయానికి ఎంతమంది కనెక్ట్ అవుతారో లేదో తెలియదు, కానీ ఇప్పుడు చెప్పిన విషయాన్ని కొంతమంది అయినా ఆలోచిస్తారు అనుకుంటూ ఉన్నాను. పూజగది డీప్ క్లీనింగ్ తర్వాత కుంకుమ బొట్లతో అలంకరించి, పువ్వులతో అలంకరించి అసలు ఎంత ప్రశాంతంగా ఉందో నా మాటల్లో చెప్పలేను. వీడియోని కంప్లీట్గా చూసారా? మొత్తం చూసిన తర్వాత మీకేమనిపించింది తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. అందరూ అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ ssandhya Rupessh.